హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to our channel Sita tho muchhatlu. ఈరోజు ఏ ముచ్చటతో వచ్చానంటే lemon rice ఎలా చేసుకోవాలి అనే ముచ్చటతో మీ ముందుకు వచ్చేసాను. lemon rice చేసుకోవడానికి ముందుగా ఒక కప్పు రైస్కి రెండు కప్పులు వాటర్ వేసుకొని ఎయిదర్ ప్రెషర్ కుక్కర్లో కానీ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో కానీ రైస్ని ఉడికించుకోవాలి. రైస్ని రైస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుంటే రైస్ పొడి పొడిగా పులిహోరకి బాగుంటుంది. ఈసారి ట్రై చేసి చూడండి ఎవరైనా చేయకపోతే. ఇప్పుడు రైస్ రెడీ అయిన తర్వాత దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా పసుపు వేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ are మీకు రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని నీట్గా ఈ రెండింటిని మనం రైస్లో మిక్స్ చేసుకోవాలి. సో ఎలా మిక్స్ చేసుకోవాలంటే రైస్ అంతా మనకి ఎక్కడా వైట్ కలర్ కనిపించకుండా ఆ ఎల్లో కలరే తెలిసేటట్టుగా నీట్గా, అలాగే సాల్ట్ కూడా నీట్గా ఇలా కిందకి పైకి తిప్పుతూ కలిపితే సాల్ట్ నీట్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా కలుపుకోవాలి. ఎక్కడ మనకి ఆ వైట్ రైస్ కనిపించకుండా రైస్ అంతా ఎలా ఎల్లో కలర్లోకి వచ్చేయాలి. తర్వాత లెమన్ జ్యూస్, ఒక నేను ఇక్కడ ఒక త్రీ పెద్ద లెమన్స్ నుంచి తీసుకున్న జ్యూస్ యాడ్ చేశాను. ఒకవేళ మీరు చిన్న నిమ్మకాయలు తీసుకుంటే ఒక నాలుగు లేదా మీ నిమ్మకాయ పులుపుని బట్టి లెమన్ రైస్ని మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం బాగుంటేనే పులిహోర టేస్టీగా ఉంటుంది కాబట్టి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా కాగాలి. ఒక ఒక నిమిషం వదిలేస్తే ఆయిల్ బాగా కాగుతుంది. ఇప్పుడు ఆయిల్ కాగింది. ఇప్పుడు దాంట్లో ముందుగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం చిటపటమనేంత వరకు వెయిట్ చేయాలి, లేదంటే చేదు తగులుతుంది. చిటపటమనేంత వరకు వెయిట్ చేయండి. ఆవాలు కొద్దిగా చిటపటమన్న తర్వాత వేరుశనగ పప్పును వేసుకోవాలి. వేరుశనగ పప్పు వేసుకొని వేరుశనగ పప్పు బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం వేరుశనగపప్పు దోరగా వేగేంత వరకు వేపుకోవాలి. ఒక నిమిషం అలా వేపుకుంటే వేరుశనగపప్పు కొంచెం దోరగా వేగుతుంది. వేరుశనగపప్పు వద్దు అనుకున్న వాళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఇది ఆప్షనలే. కానీ పులిహోరకి వేరుశనగపప్పు ఉంటే టేస్టీగా ఉంటుంది కాబట్టి వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే దీన్ని ఇగ్నోర్ చేయొచ్చు. తర్వాత కొద్దిగా జీడిపప్పులు వేసుకుంటున్నాను. ఇది కూడా ఆప్షనలే, జీడిపప్పు లేకపోతే స్కిప్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో ఇప్పుడు జీడిపప్పు వేసుకున్న తర్వాత కొద్దిగా పచ్చనగపప్పు మినపప్పు కూడా వేసుకొని అన్నీ నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ నీట్గా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను కొంచెం దీంట్లో గార్లిక్ వేసుకున్నాను. గార్లిక్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది లెమన్ రైస్కి. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. అలాగే ఇంగువ, ఇంగువను కూడా కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి పులిహోరకి. ఇప్పుడు ఇవన్నీ వేసి నీట్గా ఫ్రై చేయండి ఒక నిమిషం పాటు. గార్లిక్ లేకుండా కూడా పులిహోర చేసుకోవచ్చు, ఇది వేస్తే ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. దీంట్లో ఒక మూడు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక నాలుగు ఎండుమిరపకాయలు, మీ కారానికి తగ్గట్టుగా కొంచెం స్పైసీగా కావాలనుకునే వాళ్ళు ఇంకొన్ని మిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకొని వీటిని బాగా ఫ్రై చేయాలి. ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇవన్నీ ఫ్రై చేసేసాము. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న రైస్ మిక్స్ ఏదైతే ఉందో దాంట్లో ఇవన్నీ వేసేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నీట్గా ఒక టూ మినిట్స్ నీట్గా మిక్స్ చేసుకుంటే ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యి రుచి బాగుంటుంది. మరీ ఎక్కువ నలిపి నలిపి కలపొద్దు, అప్పుడు రైస్ ముద్దగా అయిపోతుంది. ఇలా నీట్గా పై పైన ఇలా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటే రైస్ చూడడానికి పొడి పొడిగా బాగుంటుంది, ఎక్కడ బ్రేక్ అవ్వకుండా బాగుంటుంది. ఇలా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గార్నిష్ చేసేద్దాము. కొత్తిమీరతో గార్నిష్ చేసేస్తే అంతే, చాలా ఈజీగా ఏ బాక్సుల్లోకి లంచ్ బాక్సుల్లోకి తీసుకెళ్ళిపోయే రై lemon rice రెడీ అయిపోయింది. Thank you thank you for watching. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Bye.